సాయంత్రం వరకు ఆడపిల్లల మీద ఆధారపడి ఉన్న కుటుంబాలు ఎన్నో ఉంటాయి కాబట్టి మరి వీటికి సంబంధించినటువంటి ఈ యొక్క పథకాలను అమలు చేయడంలో ప్రభుత్వము ఎంతో ప్రాముఖ్యత వహిస్తుంది. మరి ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను హామీ చేయడంలో ముఖ్యంగా ప్రజల పాత్ర చాలా ఉంది. ఎందుకంటే ఆ రోజు ఎంతో మంది విమర్శించినారు, ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఎవరు లేరు, కాంగ్రెస్ పార్టీ రాదు అని. కానీ మా అన్నలు, అక్కలు, మా అమ్మలు అందరూ కాంగ్రెస్ పార్టీ సూపర్ 6 గ్యారంటీస్కి ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీనే కావాలి, కాంగ్రెస్ పార్టీనే అధికారంలోకి తేవాలని మరి కంకణం కట్టుకొని ఈరోజు ప్రభుత్వాన్ని నెలకొల్పే విధంగా మీరు చేసినటువంటి కృషిని ఎప్పుడు కూడా మరవలేమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ఈరోజు మన జాతీయ స్థాయిలో విడుదల చేస్తున్నటువంటి మేనిఫెస్టో కూడా మరి ప్రజలందరూ కూడా ఏకీభవించి ఖచ్చితంగా జాతీయ స్థాయిలో మన కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చుకోవాలి. గత రోజులు మనం గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఆరోగ్యశ్రీ కూడా మరి ఈరోజు ఎంతోమంది పేద బడుగు బలహీన వర్గాలు ఉపయోగించుకుంటున్నారు. మరి ప్రతి ఒక్కరికి విద్య వైద్యం అనేది అందుబాటులో ఉంటే ఈరోజు పేదలు పేదలుగా కాకుండా చాలా ఉన్నతికి ఎదిగే అవకాశం ఉంది. అలాగే మహిళలకు కానుకగా ప్రతి ఒక్క మహిళని లక్షాధికారిగా చేయాలి.